హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లు అందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఇలాంటి వీడియోని అయితే తమిళనైతే చూసారు కదా ఫ్రెండ్స్, మా పెద్దోంది 1st day school. So యూట్యూబే కాకుండా నా లైఫ్ పిల్లలతో ఎట్లా ఉంటుంది అని అయితే మీతో షేర్ చేసుకోవాలని ఉంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. ఏంది మీ 1st day school అని వీడియో ఇప్పుడు పెడుతుంది, ఎప్పుడో స్కూల్ స్టార్ట్ అయితే అనుకుంటారు కావచ్చు. అయితే ఇది స్కూల్ స్టార్ట్ అయినప్పుడు వీడియోనే, కానీ ఎడిటింగ్ చేయడానికి టైం లేక వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, సో అందుకోసమే వీడియోని అయితే ఇట్లానే పెండింగ్లో పెట్టేసిన. సో ఫైనల్గా ఇవాళ అయితే వీడియో పెడుతున్నా. ఇది చూసిరు కదా, ఇంకా వ్యాన్ అయితే 8:30కి అట్లా వస్తుంది. ఇక వాని కోసమని ఎగ్ కర్రీ అయితే వండిన. ఇక పచ్చగూరను అయితే నేను మా హస్బెండ్ అయితే తీసుకొచ్చిండు, అదైతే కట్ చేసి పెట్టినా అని వండేసరికి అయితే లేట్ అయింది కదా అని చెప్పేసి ఇక వాని మందమని ఎగ్ అయితే కొట్టిపోసిన. మా ఇద్దరు పిల్లలతోనైతే ప్రొద్దున నాకు వాడు స్కూల్కి వెళ్ళేదాకా అసలు ఆగమాగం ఉంటుంది. ఎందుకంటే చిన్నోడు ఉన్నాడు, వాడిని పట్టుకోవడానికి ఎవరు ఉండరు. ఇక వీడు ఏడుస్తూనే ఉంటాడు, వానికేమో స్కూల్కి రెడీ చేయాలి, టైం దాటిపోతే మళ్ళీ వాడు ఇంటికాడ ఉంటాడు అని చెప్పేసి ఇక ఎంత ఏడ్చినా సరే ఇక పట్టించుకోను. ఆ వ్యాన్ ఎక్కేదాకా ఇక చిన్నోడు ఏడుస్తూనే ఉంటాడు. ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు కదా ఫ్రెండ్స్. ఇక ఇక్కడనైతే ఇక వీడిని రెడీ చేస్తున్నా, లంచ్ బాక్స్ అయితే పెట్టేసి రెడీ చేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే మా పెద్దోడైతే స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే వాని ఫేస్లో ఎంత హ్యాపీ ఉందో తెలియదు. కొంతమంది ఏడుస్తారు స్కూల్ స్టార్ట్ అయితే పోను అని, కానీ వీడైతే ఈరోజు నేను ఆ స్కూల్కి పోతున్నా అని మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుండు. అది నాకు బాగా నచ్చింది. ఇప్పుడే కాదు, స్కూల్ స్టార్టింగ్ నుంచి కూడా నన్ను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేడు స్కూల్ విషయంలో అయితే. ఎప్పుడో ఒకసారి కొంచెం ఏడ్చేటోడు, కానీ వ్యాన్ కాడికి పోయేసరికి మంచిగా నవ్వుకుంటూ పోయేటోడు. ఆ విషయంలో అయితే నేను కొంచెం హ్యాపీ. ఇక్కడనైతే రెడీ చేస్తున్నా. ఆ పక్క పంట అయితే ఇక వాడు ఏడుస్తున్నాడు మా చిన్నోడు. ఇక ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ నా లైఫ్ అయితే. ఇక వీళ్ళతోని ఇట్లనే ఇక స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే ప్రతి ఒక్క మదర్కి ఇట్లనే ఉంటుంది, నాకనే కాదు. నాకైతే ఎందుకో ఈ వీడియోనైతే మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అంతే ఫ్రెండ్స్. వీడియోస్ కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్ ప్లీజ్, ఎందుకంటే ఫుల్ వీడియోస్ పిల్లలతో చేయడం అంటే మస్తు కష్టం ఫ్రెండ్స్. ఎడిటింగ్ చేయడానికి దానికి టైం కుదరది. అయినా సరే నేను చేస్తున్నా అని వ్యూస్ రాకపోయేసరికి ఇక ఇంట్రెస్ట్ కూడా పోతుంది చెయ్యాలన్న interest. Please support me friends. ఆ వీడియోస్ ఎట్లున్నాయో చెప్పురి, నచ్చకపోతే కామెంట్ చేయరి, ఇంకా మంచిగా చేయండి సిస్టర్ అంటే ఖచ్చితంగా నేను చేస్తా. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి మీ సపోర్ట్ అనేది అవసరం ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఇక మా చిన్నోడు చూడురి మొత్తం అల్లరి అల్లరి చేస్తున్నాడు. కానీ వీడు కూడా నాకు ఒక విషయానికి చూస్తే హెల్ప్ చేస్తాడు. ఏ విషయంలో అయినా ఏ చిన్న వస్తువు తీసుకురమ్మన్నా తీసుకొస్తాడు, మంచిగా యాక్టివ్గా ఉంటాడు. కానీ ఏడ్చినంత మాత్రం ఎవ్వరికి కూడా ఇక అస్సలు ఆగడు. అట్లా మళ్ళీ నాకు ఇవాళనే మా హస్బెండ్ లేడు, ఎవ్వరు లేరు ఇంటికాడ. ఇక వాడి వ్యాన్కి రెడీ చేయాలి, ఇక వీడిని తీసుకుపోవాలి, ఇద్దరిని తీసుకుపోవాలంటే మస్తు ఇబ్బంది అయింది. ఇక ప్రతిరోజు అయితే నేను తీసుకుపోను, ఇక మా హస్బెండ్ అయితే తీసుకుపోతాడు.
ఇక ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోస్ చేయకనైతే ఫుల్ వీడియోస్ చేయక మస్తు రోజులు అవుతుంది కదా. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే ఇట్లా కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పుర్రి. ఇక్కడనైతే ఇక ఫైనల్గా ఎట్లనో కట్టపడి రెడీ చేసేసిన, చూసిర్రు కదా. లంచ్ బాక్స్ పెడితే ఇక మా చిన్నోడు చూడుర్రి ఎంత మంచి హెల్ప్ చేస్తున్నాడో. అవన్నీ తీసుకొచ్చి అయితే ఇక అందులో పెడుతున్నాడు, మంచి హెల్ప్ చేస్తున్నాడు. ఎందుకంటే నేను వ్యాన్ కాడికి తీసుకుపోతా కదా, ఆయనకి అదే హ్యాపీనెస్, అందుకోసమే. ఇక బాక్స్ ఇవన్నీ అయితే రెడీ చేసిన. మళ్ళీ మాకు వ్యాన్ కూడా ఇక్కడ మా ఇంటికాడ నుంచి వ్యాన్ కాడికి పోవాలంటే ఒక 15 మినిట్స్ అట్లా టైం పడుతుంది, దూరం ఉంది అన్నట్టు. అక్కడికి పోయేదాకా వ్యాన్ వచ్చింది తెలియదు, రాంది తెలియదు, అక్కడికి పోతేనే తెలుస్తుంది అన్నట్టు. అందుకే ఆగమాగము. ఇక్కడ మనకు దగ్గర ఉంటేనేమో మనం చూసుకోవచ్చు కదా, సౌండ్ వినబడితే వెళ్ళొచ్చు, కానీ అట్లా కాదు. ఇంక ఇక్కడనైతే అన్నం అయితే తినబెడుతున్నా. ఇంత ప్రొద్దున అన్నం ఏం తింటారు? ఇంకా నేనైతే ఛాయ్ కూడా పెడతలేను, ఎందుకంటే వాళ్ళు మార్నింగే స్కూల్కి వస్తారు కాబట్టి ఛాయ్ తాగితే మళ్ళీ అన్నం తినరు. ఇక అందుకోసమే ఇక డైరెక్ట్ అన్నమే తినిపిస్తున్నా, ఛాయ్ పెట్టలేను. ఇక ఇంకొక విషయం ఏంటంటే మా పెద్దోనికి అయితే రోజు అన్నం తినబెడితేనే తింటాడు, వాని సొంతంగా మాత్రం అస్సలు తినడు. మా చిన్నోడైతే ఆయన సొంతంగా ఆడే తింటాడు, ఆయనకి గిన్నెలు వేసిస్తే పాపం వాని ఓన్గా ఆడే తింటాడు. ఇదేందో ఫ్రెండ్స్, వీళ్ళైతే రివర్స్ ఉన్నారు. మీ పిల్లలు కూడా ఇంతనే చెప్పుర్రి, పెద్దోనికేమో తినబెడితే చిన్నోడేమో వానంత ఆడే తింటాడు. ఒక్కోసారి నాకే విచిత్రం అనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఒర్రుకుంటూ తినబెడుతున్నా కానీ చూసిర్రు కదా, తినడానికి ఇష్టపడతలేడు. అట్లా అంటే అది నాకు నేనేమనుకుంటున్నా అంటే అది మంచి అలవాట ఎట్లన్నా నాకైతే అర్థమవుతలేదు. ఒక రకంగా చూస్తే మంచి అలవాటు అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళది వాళ్ళు తినడం కూడా ఇప్పటి నుంచే నేర్పాలి కదా. మనమే ఊరికే తినబెడితే కూడా తర్వాత వాళ్ళకు చేతి తిరగది, తినడానికి తొందరగా అలవాటు పడరు అన్నట్టు. అట్లా ఇంకా ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇక మా పిల్లలతోనైతే ఇంకా వాడు స్కూల్కి ఏంటంటే నాకు కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఇక చిన్నోనితోని ఇంకా టైం స్పెండ్ చేస్తా, వాడు పడుకోబెట్టి పడుకున్నప్పుడు ఇంకా ఏమైనా పనులు ఉంటేనైతే ఇంతే ఫ్రెండ్స్. ఇక వ్యాన్ కాడికి అయితే పోతున్నా. వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వీడియో ఎట్లుందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు. Thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.